అన్న, ఆహ్, నేను నైన్టీన్ నైంటీ సెవెన్లో ఫస్ట్ టైం మీరు brs గతంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు. It subjective ninety seven అప్పుడు తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన వాళ్ళు టీఆర్ఎస్ పార్టీలోకి రావాలని ఎట్లా అనిపించింది?
ninety సెవెన్లో తెలంగాణ మహాసభ,
ఇలా అంటే వాళ్ళే ఆహ్వానించారా, మీరు వెళ్ళాలనుకున్నారా?
నేను తెలంగాణ మహాసభ నడుపుతున్నాను.
హ్మ్.
చంద్రశేఖరరావు గారు I think it is నా టూ థౌజండ్ త్రీలో రెండు వేల మూడులో కోదాడ నుంచి మనం హాలియాకు పాదయాత్ర పెట్టినారు.
హ్మ్. ఓకే.
జగదీష్ మిగతా వాళ్ళందరూ కూడా అన్న మనం అందరూ ఒక దగ్గర ఉండాలి, పని చేయాలని చెప్పేసి వారు అనడం, ఇన్వైట్ చేయడం.
హ్మ్.
అప్పుడు తెలంగాణ మహాసభ కూడా ఏంటంటే వీరన్న చనిపోవడం, ఇది ప్రధానంగా వెనక ఉన్న సపోర్ట్లో ఉన్నటువంటి లీడర్షిప్లో క్రైసిస్ రావడంతో ఒక మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్లో ఉండడం ద్వారా తెలంగాణ ఉద్యమానికి కొత్త ఎత్తులకు తీసుకుపోగలుగుతామని ఆశతోటే వచ్చినాం తప్ప సడన్గా ఎమ్మెల్యే కాకపోతే ఎట్లా, ఎంపీ కాకపోతే ఎట్లా మేము రాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినప్పటికీ ఆనాడు వచ్చేప్పుడు కూడా చంద్రశేఖరరావు చాలా స్పష్టంగా అన్నారు, అన్న మరి మీరు అడ్జస్ట్ కాగలుగుతారా అన్నారు.
హ్మ్.
ఒక్కటే మాట నేను అన్నా, తెలంగాణ రాష్ట్రం ప్రకటించేంత వరకు cheruku sudhakar మిమ్మల్ని వదిలిపెట్టి పోడు, అదే ప్రకారం ఉంటా అని చెప్పిన వంద వంద రకాల సమస్యలు వచ్చిన తెలంగాణ భవన్ని కబ్జా పెట్టేంత కుట్ర అయితే కూడా అవుట్ రైట్ నిలబడ్డాం ఆయన తరపున.
హ్మ్. దా హ్మ్. నా రైట్ అన్న. నిజంగా మీరు అన్నట్టు తెలంగాణ రాష్ట్రం వచ్చింది, పార్టీలో ఉన్నందుకు సీనియర్ లీడర్ అయ్యారు. లీడర్ అయిన తర్వాత కూడా పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత బయటకు ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందన్న? వెళ్ళి సపరేట్ తెలంగాణ ఇంటి పార్టీ ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
ఇక ఇప్పుడు మనం అనుకుంటే నేనేమంటున్నా, అవి అనుకుంటే ఇప్పుడు చాలా పెద్ద ఇది కానీ బాధాకరమే అది.
ఆ! హ్మ్.
అంటే నేనేమంటే ఎవరిని నిందించాలని కాదు, కానీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా కూడా నేను పార్టీని brs అయినా కానీ ఈవెన్ ఇవాళ అధికారులకు congress కానీ ఎవడు శ్రమపడ్డాడో, ఎవడు ఆ పార్టీ కోసం కష్టపడ్డాడో వాడికి సంబంధించినటువంటి అవకాశము ఇవ్వాలి పార్టీ.
హ్మ్. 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 హ్మ్.
నేనేమంటున్నా, ఎవరు కష్టపడడం అని వదిలేసేసి ప్రాబల్య వర్గాల నుంచి ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేసుకొని దానికి భిన్నంగా అంత ముందుకు ఆ పార్టీ నిలబ నిలదొక్కుకోవడానికి వ్యతిరేక దిశలో పనిచేసిన వాళ్ళని ప్రమోట్ చేయడం అనేది ఏ పార్టీకి కూడా అది గౌరవప్రదమైనది కాదు.
హ్మ్. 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 అంటే మీరు ఏ పార్టీని అంటున్నారు? రెండు పార్టీలు ఉన్నాయి ఇక్కడ.
ఏ పార్టీకైనా నేనంటే ఇన్ జనరల్గా మన పార్టీకి సంబంధించి పర్టికులర్ ఉద్యమ పునాదుల మీద వచ్చిన పార్టీ కాబట్టి వంద శాతం ఎవరు పనిచేసారో వాళ్ళకి ఎక్కువ స్పేస్ ఇవ్వాలి.
హ్మ్. ఆ! హ్మ్. అంటే ఆ మధ్యలో కోఆర్డినేషన్ మిస్ అయిందా మీకు అని పార్టీకి?
సరే, జరగాల్సిన నష్టాలు కొంత చేరవేతలు ఇవన్నీ కూడా జరిగినాయి.
హ్మ్. హ్మ్.
ఏవి జరిగినప్పటికీ కొంత నేను ఇంత పదేళ్ళ సుదీర్ఘమైనటువంటి ప్రయాణం తర్వాత ఉద్యమంలో పనిచేసిన వాళ్ళము ఇంకో దగ్గర మనం అడ్జస్ట్ కాగలుగుతాం అనేటువంటి ఒక స్పష్టత నాకు వచ్చిన తర్వాతనే వెనక్కి వచ్చిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను రావడంలో జగదీష్ మిగతా వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆనాడు నేను జాయిన్ అయినప్పటి నుండి వెనక్కి వచ్చిన అదే అయింది.
హ్మ్.
ఇప్పుడైతే ఈ పార్టీ నాకు పర్టికులర్లీ వాళ్ళ వర్కింగ్ ప్రెసిడెంట్ రమణ గారు అయితే చాలా సందర్భాల్లో అపురూపమైన గౌరవాన్ని అయితే వారిస్తున్నారు.
హ్మ్. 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 అన్న ఒక ఒకటి చెప్పండి. ఆహ్, గతంలో టీఆర్ఎస్ పార్టీలో అక్కడున్న సిట్యుయేషన్స్ ప్రకారం బయటకు రావడం, తెలంగాణ ఇంటి పార్టీ పెట్టడం, ఇంటి తెలంగాణ ఇంటి పార్టీని కాంగ్రెస్‌లో ఎందుకు విలీనం చేయాల్సొచ్చింది? ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఆ!
congress విలీనం అనను నేను. అంటే నేనేమంటా, ఒక రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత నువ్వు ప్రయాణం చేస్తున్నావు, అవాళ అది అధికార పార్టీకి అవతల వైపులో ఉంది.
హ్మ్. హ్మ్.
తెలంగాణ ఇచ్చిందని సాఫ్ట్ కార్నర్ ఉన్నది. గౌరవప్రదంగా మేము మేము మీ ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దానికి తగ్గట్టుగా మేము అవకాశం ఇస్తామని చెప్పడం.
హ్మ్.
అంటే నేను నేను నిజంగా మాట్లాడుకోవాలంటే నేను కాంగ్రెస్లో జాయిన్ అయ్యే టైంకు
హ్మ్.
నేను పొరపాటున కూడా ఎక్కడ కూడా నాకు ఏమి ఇస్తారని చెప్పేదాన్ని కూడా నేను అడగలేదు.
congress అప్పుడున్న అధికారం. ఆ!
ఎస్ మొన్న. కానీ జరిగింది ఏంటంటే మా ఉనికి కనీసం అంటే ఉద్యమకారుల ఎడల సహజంగా పాత లీడర్షిప్ కాంగ్రెస్లో ఎట్లా ఉంటుంది అనేది నా ఎడల చాలా స్పష్టంగా కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
అవన్నీ లెక్కలు వేసుకున్న తర్వాత మనది కాని ప్లేస్లో మనం ప్రయత్నం చేయడంలో అప్పుడు అర్థం లేదు అని అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
సరే, ఇవాళ ఇంటి పార్టీ అనే కాన్సెప్ట్కు brs అట్లనే ఉందా అంటే నేను వేరేదిగా చెప్పలేను, కానీ వంద ఒక ఒకటైతే స్పష్టంగా చెప్పగలుగుతా, ప్రాంతీయ అస్తిత్వం కోసం ఉన్నటువంటి పార్టీలో మనం ప్రాంతీయ ఉద్యమాన్ని చూసిన వాళ్ళం కంఫర్టబుల్ ఉంటాం అనేది ఇవాళ నా ప్రయాణం అయితే స్పష్టం చేస్తుంది.
హ్మ్. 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 అంటే గతంలో kcr ప్రాంతీయ పార్టీ స్థాపించినప్పుడు ఎంత ఆదరణ అయితే వచ్చిందో, cheruku sudhakar తెలంగాణ ఇంటి పార్టీ మరో ప్రాంతీయ పార్టీ స్థాపించినప్పుడు అంతే ఆదరణ వచ్చినప్పుడు ఎన్ ఎందుకన్నా సడెన్‌గా మిడిల్‌లోనే వదిలేయాల్సొచ్చింది?
నాకంటే స్ట్రెస్ఫుల్ కూడా అయింది. అంటే మీరు అన్న మంచి మాట అన్నారు, నాకు వచ్చిన పర్సెప్షన్ అయితే చాలా గొప్పది.
హ్మ్.
కాకుంటే ఆర్థికంగా నష్టపోవడము ఇవన్నీ కొన్ని వ్యక్తిగతమైన అంశాలు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే వ్యవస్థ కూడా సపోర్ట్ చేయాలి, సర్కిల్ కూడా సపోర్ట్ చేయాలి.
హ్మ్.
నాది వైఫల్యం అనుకున్నా లేదా కొంత నిరాశ అనుకున్నా కూడా I got that energy.
హ్మ్.
ఇప్పుడు కూడా నాకు ఆ శక్తి ఉన్నది, ఇంకా చేయాలి పని అని కానీ చూస్తున్నాను.
హ్మ్.
నేను నాకైతే ఇప్పుడైతే I'm feeling very comfortable.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంటి పార్టీ పెట్టినాడు ఉన్నటువంటి కంఫర్ట్ ఏదైతే ఉన్నదో ఇవాళ నా పార్టీలో అంటే ఎక్కడ పోయినా కూడా పాత ఉద్యమకారులందరూ కలిసి మీరు రావడం వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదన్నా విషయం ఉంటే మీకు చెప్తామన్నా మీరు పార్టీకి చెప్పాలి. నేను ఒక మధ్యలో వారందరికీ రిప్రజెంటేషన్ చేసేవాడిగా కనపడడం అనేది కూడా నాకు కొంత కంఫర్ట్ అయితే ఇస్తూ ఉన్నది.
హ్మ్. హ్మ్.
బాగానే ఉంది ఇప్పుడైతే.
అన్న ఆహ్, cheruku sudhakar నుంచి ఏ ఏ పార్టీలో అయితే పనిచేసినప్పుడు అక్కడున్న పెద్దలంతా దాంట్లో పనిచేసిన సీనియర్లు కూడా మీ నుంచి సలహాలు తీసుకొని ఎట్లా ముందుకెళ్దాం, ఎలక్షన్ ఎట్లా వెళ్దాం అన్న వాళ్ళు అన్ని సలహాలు తీసుకున్నా cheruku sudhakar ఎప్పుడు కూడా ప్రత్యక్ష ఎలక్షన్‌లో పాల్గొనలేకపోయాడు, గెలవలేడు. cheruku sudhakar ఫెయిల్యూర్ పొలిటీషియనా అంటే ఏం చెప్తారు?
నేనేమంటా, సక్సెస్ఫుల్ ఉద్యమం చేయడంలో సక్సెస్ అయిన తర్వాత అవకాశాలు రాకపోవడం వల్ల ఫెయిల్యూర్ అనే దానికి ఒక కంక్లూజన్ రాగలిగితే ఫెయిల్యూర్ పాలిటీషియన్. ఉద్యమ నేపథ్యం నుంచి రాజకీయ నిలబెట్టాలన్నటువంటి దాంట్లో ఒక ముప్పై ముప్పై ఏళ్ళ ఎదురు ప్రయాణం నాది, అవునా? ముప్పై ఏళ్ళ ఎదురు ప్రయాణంలో సస్టైన్ కాగలిగిండు అనేది సక్సెస్ అయితే నేను సక్సెస్ఫుల్ పాలిటీషియన్. ఇంకా కాలం కలిసి వచ్చి ఇంకో పదో పదిహేను ఏళ్ళు మనం బతకగలిగి తెలంగాణ రాజకీయాలు శాసించగలిగితే లేదా ట్రే ప్రయాణం చేయగలిగితే ఈ వర్గాలకు మనం ఏం చేయగలుగుతాం? ముఖ్యంగా స్పష్టమైన ఎజెండా నాది. ఇవాళ ఏమి ఏ పార్టీ, ఇవాళ brs లో ఉన్నా, అంతమంది congress పైన ఇంటి పార్టీని నడిపిన చాలా స్పష్టమైన ఎజెండా. నా రాష్ట్రం లోపల ఈ తెలంగాణ కోసం కొట్లాడిందే మా వర్గాలకు అధికారంలో అవకాశం రావడం కోసమే కొట్లాడింది. తెలంగాణ రావడంలో కూడా తెలంగాణ రావడం ఒక్కటే cheruku sudhakar ప్రయోజనం కాదు. వచ్చిన తెలంగాణలో బహుజనులకు అవకాశాలు ఎక్కువ ఉండాలి, ఆత్మగౌరవం ఉండాలి అనేది చెప్పి స్పష్టంగా అనుకున్నాం.
తెలంగాణ రాష్ట్రం కోసం చాలా సంవత్సరాలు పనిచేసిల్లన్న మీరు, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నారు, తెలంగాణ ఉద్యమకారుడుగా తెలంగాణ ఉద్యమకారుడుగా మంచి పేరు తెచ్చుకున్నారు.
ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రం కోసం పనిలో ఉన్నాం.
మళ్ళీ బహుజనవాదం పట్టుకుని నిజంగా బహుజన ఉద్యమం కావచ్చు, బీసీ ఉద్యమం ఒక మళ్ళీ సక్సెస్ఫుల్గా ముందుకు నడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి ప్రస్తుతం ఉన్న రాజకీయాలు చూస్తే.
వంద శాతం ఉన్నది. నేను అంటున్నా నైన్టీన్ నైన్టీ సెవెన్లో తెలంగాణ మహాసభ పెట్టినాడు, అప్పటికి చాలా సంఘాలు వచ్చిన్నాయి. తెలంగాణ పేరు మీద జయశంకర్ గారు ఐక్యవేదిక ఇవన్నీ పెట్టినప్పుడు కూడా బహుజన రాజ్యాధికారమే దిశగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధిద్దామనేటువంటి నినాదం పంతొమ్మిది వందల తొంభై ఏడులో దోకాదిన్న తెలంగాణ సూర్యాపేటకు అది ప్రధానమైన అంశం. అది అది దానికి ఫోర్స్ ఉన్నది కాబట్టి వేలాది మందిని మొబిలైజ్ చేయగలిగినాం. వేలాది మంది డౌన్ ట్రాడెన్ కేవలం తెలంగాణ మహాసభ బ్యానర్ కిందనే మొబిలైజ్ అయినారు, బీసీలు మిగతా వాళ్ళందరూ కూడా. తర్వాత సరే అన్ని పా పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళు మెయిన్ స్ట్రీమ్లో ఉన్న వాళ్ళు రావడంతో కొంత వ్యవస్థ వేరే సంగతి, కానీ బ్యాక్వర్డ్ క్లాస్ లీడర్షిప్ మొబిలైజ్ కావడంలో చాలా పెద్ద పాత్ర వహించింది. ఇప్పుడు కూడా పదేళ్ళ kcr గారి పాలన తర్వాత congress వచ్చిన తర్వాత ఈ వన్ ఇయర్ లోపల వీళ్ళు చూపెట్టేటువంటి ఒకే సామాజిక వర్గం కోసం ఇచ్చే ప్రాధాన్యత తర్వాత బ్యాక్వర్డ్ క్లాస్ ఎక్కడ లేనటువంటి ఒక తీవ్రమైనటువంటి పునరేకీకరణలు ఉన్నది ఇవాళ. దానికి brs పార్టీ కూడా సహకరించాలని చెప్పేసి చాలా సందర్భాలు చెప్పున్నాం. దాంట్లో భాగంగానే మా ప్రెషర్లో భాగంగానే ఇప్పటికీ ఒకసారి చెన్నై పోయి అక్కడ రిజర్వేషన్ మీద స్టడీ చేసినాం. ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని చూస్తున్నాము, ఖచ్చితంగా కొట్లాడుతున్నాము. అదే సందర్భంలో కులగణన గురించి ఇప్పటికే కొంతమేరకు ప్రోగ్రెస్ కనపడ్డది. Beyond parties beyond parties Cheruku Sudhakar including ఎవరితో నెగోషియేట్ చేయడానికి ఈ పర్టికులర్ ఎజెండా అమలు చేయడానికి పనిచేస్తాడు. నాకు అది మాత్రమే ప్రధానమైన ఎజెండా.
అంటే ప్రధానంగా బీసీల గురించి తెరపైకి వచ్చింది కాబట్టి బీసీలకు అధికారం అంటే పదవులు రావడం పదవులు రావడం లేకపోతే బీసీలకు న్యాయం జరగడమా ఈ రిజర్వేషన్లో?
అంటే నేను రెండు అంశాలు చెప్తా తమ్మి.
నీ రిప్రజెంటేషనే లేకపోతే నువ్వు ఇచ్చే పదవుల గురించి కానీ నువ్వు ఇచ్చే రాయితీల గురించి కౌంట్లకు ఎందుకు వస్తుంది?
హ్మ్. హ్మ్.
నేను అడుగుతున్నా, బీసీ స్కాలర్షిప్ ఇచ్చేటువంటి మంత్రి బీసీ కాకపోతే ఏం ఉపయోగం అంట?
హ్మ్. హ్మ్.
కనీసం సపోజ్ ఒక బీసీలకు సంబంధించిన అనేకమైనటువంటి హాస్టల్ ఓపెనింగ్ ఉంటుంది, నీ రిప్రజెంటేషన్ కనపడాలి కదా అక్కడ, నీ వర్గాలు ఓటేయాలి కదా.
హ్మ్. హ్మ్.
నీ వర్గాలకు నువ్వు పోతే అన్నా నువ్వు వచ్చినావు, మా గౌన్లోకి ఇది వచ్చింది, మా సాలోలోకి ఇది వచ్చింది, మా మంగళోళ్ళకి ఇది వచ్చింది అనాలి కదా.
హ్మ్.
లేకపోతే గ్రౌండ్ లోపల కూడా క్షేత్రస్థాయిలో లీడర్షిప్ పెరగాలి కదా.
హ్మ్. హ్మ్.
బీసీ ప్రయోజనం అంటే బీసీని ముఖ్యమంత్రిని చేయడము, లేకపోతే బీసీని ఉప ముఖ్యమంత్రిని చేయడము, ఓ ప్రధానమంత్రిని చేయడం మాత్రమే కాదు, అన్ని స్థాయిల్లో కూడా లీడర్షిప్ రావాలి రావాలి కదా.
హ్మ్. హ్మ్.
మరి ఇవాళ అట్లా జరుగుతలేదు కదా.
హ్మ్. అంటే ఇప్- ఇప్పటి వరకు ఉన్న సీఎంలు అందరూ అగ్రవర్ణాలు కావచ్చు, అన్ని అగ్రవర్ణాలకు సంబంధించిన సీఎంలు స్టేట్ ఉమ్మడి రాష్ట్రం కావచ్చు, ప్రస్తుతం ఉన్న తెలంగాణ రాష్ట్రం కావచ్చు. కానీ ఈ సీఎంల కింద ఉన్న వాళ్ళు మాత్రం బీసీలు, బహుజనులు బలంగా పనిచేసిళ్ళు ఆ పార్టీ అధికారంలోకి రానికి. కానీ ఎందుకు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా బీసీలను కావచ్చు, లేకపోతే ఈ దళితులను ఎందుకు పట్టించుకుంటారు అంటే ఏం చెప్తారు?
పట్టించుకోవడం అనే దానికంటే కూడా ఒక రిప్రజెంటేషన్ నేను నేను అనుకోవడం ఏంటంటే ఒక సందర్భం తప్పకుండా వస్తుంది.
ఉమ్, ఉమ్,
కాకుంటే రీజనల్ పార్టీలో ఏ మేరకు ఉంటుంది, నేషనల్ పార్టీలో ఏ మేరకు ఉంటుంది చర్చ, అది ఒక చర్చ నడుస్తుండవచ్చును. కానీ అల్టిమేట్గా ఈ రాష్ట్రానికి ఇవాళ కాకపోతే రేపైనా కూడా బ్యాక్వర్డ్ క్లాస్ సీఎం రావాల్సిన అవసరం ఉన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది రావాలనే కోరుకుంటాం.
వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా? అంటే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఎందుకు ఉండకూడదు?
ఆ,
ఎందుకు ఉండకూడదు? నిన్న మొన్న కూడా మనం ఏదో బయట చర్చ ఏదో నడుస్తాం.
ఉమ్,
పార్టీ కూడా అవసరమైతే గతంలాగానే అంటే వర్కింగ్ ప్రెసిడెంట్లో మిగతా వాటిలో లోపల కూడా అవకాశం ఉంటే తీసుకోవాలి, బీసీలను ముందు ఫేస్లో పెట్టాలనే చర్చ కూడా నడుస్తామని అనుకుంటున్నారు అంటున్నారు.
ఉమ్, ఉమ్. brs పార్టీ ఉమ్,
నేను నాకు నేను నిజంగా మాట్లాడుకోవాలంటే I'm not that much keen about what's inside happening.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేను బయట నుంచి చాలా కాలం తర్వాత వచ్చి ప్రతి క్షణం అబ్జర్వ్ చేస్తలేను కాబట్టి నేను చెప్పలేను.
ఉమ్,
కానీ డెఫినెట్గా పార్టీ సీరియస్గానే ఉందని అనుకుంటున్నా.
ఉమ్, ఉమ్,
వారితో కలిసినా లేదా రామారావుతో నేను చాలాసార్లు షేర్ చేసుకున్నా, కవితతో కూడా విషయం చెప్పున్నా. బయట కూడా నేనేమన్నా కేవలం brs పార్టీని పట్టే brs ముఖ్యమంత్రి కాడు, లేదా brs ఉప ముఖ్యమంత్రి కాడు, బయట వాతావరణం కూడా అవసరం.
ఉమ్, నో.
అంటే నేనేమంటా క్షేత్రస్థాయి నుంచి బీసీల లీడర్షిప్ పెరగాలని చెప్పేటువంటి డిమాండ్ పెరగాలి, పార్టిసిపేషన్ పెరగాలి, అది అవసరం ఉన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ప్రధానంగా ఇప్పుడు కవిత గారు కూడా బీసీ నినాదాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు కదా, దీన్ని ఎలా చూడొచ్చు?
నేనేమంటా ఇప్పుడు ఎవరిని నేను నెగిటివ్ అనను, కానీ
ఉమ్,
బీసీలకు తమ మూమెంట్ తాము నడిపే కెపాసిటీ అయితే ఉన్నది.
ఉమ్,
వాళ్ళు నడపాలని కోరుకోవాలి, వాళ్ళకు వచ్చే అవకాశాలని ఖచ్చితంగా తీసుకునేటట్టుగా సహకరించాలి ఏ లీడర్షిప్ అన్నా కానీ.
ఉమ్, ఉమ్,
మీరు రేవంత్ రెడ్డి అయినా, కవిత అయినా, వారు ktr గారైనా, ఇంకొక పార్టీని ఇంకొకరైనా, ఎవరమైనా కూడా, ఈవెన్ కమ్యూనిస్టులు అయినా వాళ్ళకు కూడా వాళ్ళ పెద్ద అపవాదం ఉన్నది.
ఉమ్,
కమ్యూనిస్టులు అని చెప్పుకున్న తర్వాత కూడా లీడర్షిప్ అది కూడా ఒకే సామాజిక వర్గం డామినేట్ చేస్తున్న తర్వాత నువ్వు ఏ పేరు చెప్పుకుంటే ఏంటంటే నువ్వు కమ్యూనిస్ట్ అంటే ఏంది, నువ్వు హిందూ పార్టీ అంటే ఏంది, లేకపోతే నువ్వు రీజనల్ పార్టీ అంటే ఏంది.
అవును. ఉమ్, ఉమ్,
నీ రిప్రజెంటేషన్లో కూడా జీరో ఉండి లేదా పేలవంగా ఉంటే అది ఏమవుతుంది, ద్వంద్వ స్వభావాన్ని తెలియజేస్తుంది.
ఉమ్. ఉమ్.